చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ పాపం వల్ల ఇలాగ అయిపోద్ది అనేసి మనమే చెప్తాం. ఇప్పుడు యేసు ప్రభు ఎవరి దగ్గరికి వచ్చాడంట? పాపం చేసే వారితో కలిసి భోజనం చేస్తున్నాడు. అది కొంతమందికి నచ్చలేదు. చి చి ఎలాంటి వాళ్ళతో కలిసి భోజనం చేస్తున్నావు ఏంటి అని సార్. యేసు ప్రభు ఏం చెప్పి ఉంటాడు చదవండి.
పాపులతోనూ కలిసి భోజనం చేయుచున్నాడేమని ఆయన శిష్యులను అడుగగా, యేసు ఆ మాట ఆ మాట
ఆ
విని
విని, రోగులకే కాని
విన్నాడంట. ఏమన్నాడంట? యేసుప్రభు ఆ మాట విన్నాడంట. వాళ్ళు అన్న మాట ఎవరు విన్నారు?
యేసయ్య ఉన్నారు.
యేసుప్రభు విని ఏమన్నాడు చూడండి.
రోగులకే కాని ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కరలేదు.
ఆ ఆ ఆగండి. ఏమన్నాడు?
రోగులు ఆరోగ్యం గల వైద్యుడు అక్కర్లేదు.
రోగులకే గాని ఆరోగ్యము గలవారికి. అంటే పాపము ఎవరైతే చేస్తారో, పాపములో ఎవరైతే జీవిస్తారో వారందరూ ఏమై ఉన్నారంట? రోగులు. చెప్పండి ఎవరు?
రోగులు రోగులు రోగులు.
గట్టి చెప్పండి రోగులు. గట్టిగా చెప్పండి రోగులు. ఇప్పుడు ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను. ఇప్పటి వరకు ఏ పాపము చేయలేదన్న వారు చేయొద్దండి. నేను ఎత్తలేదు. అంటే పాపము చేసే వారందరూ ఏమన్నారంట? రోగులు. అంటే చెయ్యత్తలేదంటే ఇప్పుడు ఎంతమంది రోగులు ఉన్నారు ఇక్కడ? పక్కోడు చెప్పు నువ్వు రోగి అని చెప్పు. అట్లా చెప్పు. పాపం అనే రోగము నయం చేసే డాక్టర్ ఆయన పేరు ఏం పేరంట? యేసు. హల్లెలూయా. తర్వాత ఒక మాట అంటాడు చదవండి.
నేను పాపమునే
ఇంకొక ఆగండి ఆగండి ఇంకో పది నిమిషాలే చెప్తాను. ఏమండి మరి తర్వాత మీకు బోర్ కొట్టేస్తుందేమో, ఇంకో పది నిమిషాల్లో ముగిస్తాను, జాగ్రత్త వినండి. ఎవరి కోసం చెప్తున్నాను? డాక్టర్ కోసం అనండి. చెప్పండి. ఆ డాక్టర్ పేరు ఏం పేరు? ఎవ్ ఇప్పటి వరకు అందరం ఏం చేసిన వారు అంటే అందరిలో ఏముంది చూడండి.
పాపం చేసి రోగం.
ఇప్పుడు సడన్గా ఒక జ్వరం వచ్చింది, లేకపోతే తలనొప్పి వచ్చింది, వెంటనే మనకి ఎవరు గుర్తొస్తారు?
డాక్టర్.
డాక్టర్. కానీ ఈ పాపం అనేది ఒక రోగమని, ఆ రోగాన్ని మనం గుర్తించలేని స్థితిలో వెళ్ళిపోతుంటాం. అర్థమవుతుందా? కానీ ఎప్పుడు గుర్తొస్తుంది? ఆ భర్త తిట్టినప్పుడు, ఆ భార్య గొడవలాడినప్పుడు, ఆ తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోకపోతేనో, లేకపోతే కొడుకు తిరగబడినప్పుడు, కూతురు మాట వినకపోతేనో. అర్థమైందండి? ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు వెంటనే గుర్తొచ్చేది ఏ జన్మలో ఏ పాపం చేసింది, అప్పుడే రోగం గుర్తొస్తుంది. అర్థమైందా? కానీ రోగానికి డాక్టర్ ఎవరో తెలియదే. రోగం నయం చేస్తుందేమో అనేసి అని డాక్టర్ మనకు తెలియదు కదా. అప్పుడు మనం కొంతమంది డాక్టర్స్ కింద పెట్టుకున్నాం. తులసి చెట్టే డాక్టర్ ఏమో, వేప చెట్టు డాక్టర్ ఏమో, లేదంటే అబ్బా అని వెళ్తుంది కదా ఏడిది ఈ ఆవే డాక్టర్ ఏమో, మా నాన్న చెప్పుడు ఈ ఆవే డాక్టర్.
మరి ఆవు
దాని వెనకాల ఏం చేస్తాం?
చుట్టూ తిరిగి
చుట్టూ తిరుగు. ఆ డాక్టర్ మరుసటి రోజు టమాటీలో ఉల్లిపాయలు తినేస్తే మన కర్ర ఇచ్చి ఏం చేస్తాం? రే డాక్టర్ పో పో పో. అర్థమవుతుందా?
అందరికీ రోగం ఉంది కదా, అందరికీ రోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక సహోదరుని నేను పిలుస్తాను. ఆ సహోదరుడు, ఆ డాక్టర్ ఆ సహోదరుని ఏ రీతిగా రోగం నుంచి విడిపించాడో ఒక రెండు మాటల్లో మీకు చెప్తా. ఏమండి చిన్నారా మాకు చెప్తావా? రెండే రెండు నిమిషాలు. అంటే రోగం అంటే ఏంటో చెప్పండి.
పాపం.
ఆ పాపం అనే రోగం నుండి ఎలా విడిపించాడు డాక్టర్ అని చెప్తాడు. అర్థమవుతుందా?
సేవకులు చెప్పినట్టు రోగానికి రోగం నన్ను ఎలా రోగం నుంచే నాకు దేవుడు ఎలా రక్షించాడో నాకు మంచి అవకాశం ఇచ్చిన దేవునికి వందనాలు. అలాగే నాతో పాటు కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా పేరు మార్కురాజు. నేను చిన్నప్పటి నుంచి కూడా అయ్యగారు చెప్పినట్టు రాయికి మొక్కాను, చెట్టుకి మొక్కాను, అలాగే చెప్పినట్టు ఆవులకి అన్నిటికి వారంలో నాలుగు రోజులు నేను నా చిన్నప్పటి నుంచి కూడా వారంలో నాలుగు రోజులు తప్పకుండా ఉదయం లేచినప్పుడు కంపల్సరీగా నేను పూజ చేసేవాడిని. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసుకుని మళ్ళీ మూలకెళ్ళి దండం పెట్టుకునేవాడిని. బొట్లు దేవుడి గుడికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టేవాడిని. ప్రతి వారంలో నాలుగు రోజులు తప్పనిసరిగా వెళ్ళేవాడిని. కానీ ఆ రోగం నుంచి నా దేవుడు ఎలా రక్షించాడంటే, రక్షించాలంటే మనిషికి ఊరికనే మార్పు రాదు, ఏదో ఒక మలుపు ఉండాలి.
సినిమా
మలుపు ఉండాలంటే మనిషికి ఒక రోగం నుంచి తప్పు తప్పుకోవాలంటే మందు ఉండాలి. ఆ మందు నాకు దేవుడు ఎలా ఇచ్చాడంటే, నాకు ఆరోగ్యం ఎలా పోయి పాడైందంటే నాకు ఫిట్స్ రోగం అంటే మూర్ఛ రోగం వచ్చింది. అప్పటికే నేను పూజలు చేసేవాడిని. కొంతమంది ఏమనేవారంటే, నాకు ఈ అబ్బాయికి దయ్యం పట్టేసింది, గాలి పట్టింది, మతిమరుపు వచ్చేసింది, ఈడంక దేవుడు ఎంత గొప్పవాడంటే హాస్పిటల్కి వెళ్ళి పది రోజులు హాస్పిటల్లోనే ఉండేవాడిని. తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లోనే అలాగా మూడు సంవత్సరాలు నేను ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే అలాగా ఒక్కడనే ఉండేవాడిని. ఏం తిన్నా అరిగేది కాదు, వాంతులు అయిపోయేవి. అనుకునేవాడిని, నన్ను ఎందుకు దేవుడు ఇలా బతిక ఇలాగే బతికేస్తున్నాడు, నన్ను ప్రాణం పోయినా బాగున్ను, ఎందుకు నేను భరించలేకపోతున్నాను, బక్క చీకిపోయాను నేను, అసలు ఇలా ఉంటానని నేను అనుకోలేదు. ఒక్కొక్కరు అనేవారు వీడు ఇంక బతకడు, చనిపోతాడు. కానీ దేవుడు ఎంత గొప్పవాడంటే నేను ఎప్పుడో అంధకార చీకటి శక్తుల్లో కలిసిపోవాల్సిన వాడినే, కేవలం దేవుడు నన్ను పట్టుకొని నా ద్వారా ఎటువంటి క్రియలు జరిగించాలని దేవుడు నన్ను ఎన్నుకున్నాడో నాకు తెలియదు. కానీ దేవుడు ఎంత గొప్పవాడు అంటే నన్ను వెలుగులోనికి తీసుకొచ్చాడు. అది ఎంత వెలుగు అంటే నాకు ఎప్పుడు తెలిసి వస్తుంది ఆ వెలుగు. దేవుడిని నమ్ముకుని దేవుడి నామాన్ని తెలుసుకున్న తర్వాత చర్చికి వెళ్ళిన తర్వాత కూడా నేను ఫస్ట్లో నామకార్థమైనటువంటి జీవితమే జీవించాను. కానీ నాకు దేవుడి గురించి తెలియదు ఫస్ట్లో అంతా కూడా. గుడికి వెళ్ళేవాడిని, ఇటు చర్చికి వెళ్ళేవాడిని. అప్పుడు తల్లిదండ్రులు చెప్పిన మాటలు ఆలకించాలి కదా. అప్పుడు నాకు దేవుడు అంటే ఎవరో చెప్తున్నారు, పాస్టర్ గారు వస్తున్నారు, అయ్యగారు వస్తున్నారు, చెప్పిన మాటలు బాగున్నాయి అని ఆలకించేవాడిని.
అంటే తల్లిదండ్రులు చెప్పిన మాటలు ఆలకించేవాడిని. కానీ అప్పటికి కూడా పడిపోయేవాడిని. తలకి ఎన్ని దెబ్బలు తగిలా నాకు తెలియదు. కానీ దేవుడు దయ వల్ల అసలు దేవుడు ఎంత గొప్పవాడంటే పడిపోయిన ప్రతిసారి కూడా తిరిగి లేవనెత్తేవాడు. చీకటి శక్తుల నుంచి మళ్ళీ నన్ను లేపాడు, ఈ వెలుగులను తీసుకొచ్చాడు. ఒకసారి హాస్పిటల్లో ఏమైందంటే పెద్దగా నా తల్లి ఉండే నా నాతో పాటుగా హాస్పిటల్లోన పదహారు రోజులు హాస్పిటల్లో ఉండిపోయాను అలాగా బెడ్ మీద. పదహారో రోజు నా తల్లి నన్ను అక్కడ బెడ్ మీద ఎవరు లేరు, తల్లి టిఫిన్ తెచ్చుకోవడానికి అనేసి బయటికి వెళ్ళింది హాస్పిటల్ నుంచి. వైజాగ్ కేజీహెచ్ హాస్పిటల్ అందరికీ తెలుసు కదా, బయటికి వెళ్ళింది. నేను వచ్చేసరికి ఆ డాక్టర్స్ రౌండ్కి వచ్చారు, జూనియర్ డాక్టర్స్. వాళ్ళు వచ్చి నన్ను చూశారు. చూసి ఈ అబ్బాయి చనిపోయాడని చెప్పేశారు. ఏకంగా చనిపోయాడని చెప్పేశారు. ఆ స్ట్రెచ్చర్ మీద వేసి తీసుకెళ్ళిపోవడానికి సిద్ధం అయిపోయారు. అప్పుడులోకి నా తల్లి వచ్చింది అక్కడికి. తల్లి వచ్చి ఆగండి, ఎక్కడికి తీసుకెళ్తున్నారని అన్నారు. ఈ అబ్బాయి చనిపోయాడమ్మా, బతకలేదు, బతికి కళ్ళు అయితే తెరిచే ఉన్నాయి కానీ ఇలాగా చనిపోయాడు, ఆగిపోయింది, ప్రాణం పోయిందని చెప్తూ తీసుకెళ్ళిపోతున్నాడు. నా తల్లి ఆగి ఆగిపోయింది. లేదమ్మా నువ్వు అది ఉంచకూడదు, అబ్బాయి చనిపోయాడు, బెడ్ల ఖాళీలో వేరే పేషెంట్ వస్తున్నాడు, తీసుకొచ్చి పెట్టాలని వాళ్ళు. నా తల్లి అయినా ఆపలేదు. పెద్ద డాక్టర్ గారు వచ్చి చెప్తేనే కానీ నేను నేను తీసుకెళ్ళనివ్వను అనేసి. ఆ డాక్టర్ గారు పది గంటలకు వచ్చారు కరెక్ట్గా. నా తల్లి అన్నది, నా దేవుడు నా నా మా అబ్బాయి నమ్ముకున్న దేవుడు ఎంతో గొప్పవాడు, అసలు నాకు దేవుడిని నమ్ముకోవడం మొదటిగా నా నా నిర్ణయం కాదు, అది నా తల్లి ద్వారా నేను నమ్ముకున్నాను. నా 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 కొడుకు నమ్ముకున్న దేవుడు ఎంతో గొప్పవాడు. ఆమె ఆమెకి కలలో చూపించాడంట దర్శనం. ఆయన తెల్లని దుస్తులు ధరించుకొని వచ్చి నన్ను పట్టుకొని పైకి లేవన లేపనట్టుగా ఆపింది. పెద్ద డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్ గారు అబ్బాయిని తీసుకెళ్ళిపోతున్నారు, నా అబ్బాయి చనిపోయాడు అంటున్నాడు, నేను నమ్మలే నమ్మను నమ్మలని అమ్మాయి అంటుంది. మా అమ్మ అన్నప్పటికీ కూడా వీళ్ళు లేదమ్మా చనిపోయాడని వాళ్ళు అంటున్నారు. అప్పుడు డాక్టర్ గారు వచ్చి నన్ను పట్టుకొని మా నా తల్లి నన్ను అయితే దేవుడు నన్ను ఎలాగైతే పైకి లేపడని మా తల్లి చెప్పిందో అలాగే పెద్ద డాక్టర్ నా తల పట్టుకొని ఇలా కూర్చోబెట్టి ఒకసారి వదిలేశాడంట. వదిలిగానే నేను అప్పుడు ఊపిరి పీల్చుకున్నాను. అప్పుడు ఆ సమయంలో నా తల్లి ఎంత గట్టిగా ఏడ్చిందంటే నాకు కూడా తెలియదు, మరి నేను నా స్పృహలో లేను కదా. తర్వాత నాకు చెప్పినప్పుడు నాకే అంత ఏడుపు వచ్చింది. నిజంగా నా నా తల్లి అన్నది, నువ్వు నమ్ముకున్న దేవుడు ఎంతో గొప్పవాడు, ఎంత మంచి క్రియ జరిగించాడంటే అక్కడ అంత మంచి క్రియ జరిగించాడు. పోయిన నేను చీకట్లో కలిసిపోయినా, భూమిలో కలిసిపోయినా అనుకున్న నా ప్రాణాన్ని తిరిగి నాకు ఎంతో శక్తినిచ్చి నాకు ఇప్పుడు హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాడు. తర్వాత వీధిలో ఉన్న వాళ్ళు అందరూ కూడా బ్రతుకున్నాడు, ఆయన చనిపోయాడు కదా, నన్ను వీధిలో వాళ్ళు కూడా హేళన చేసేవారు, వీటికి మతి స్థిమితం లేదు, తలకి డబ్బులు డబ్బులు తగలడం వల్ల కొంత కొంతకాలం నాకు మతిమరుపు వచ్చేసింది.
వీడికి ఇంక పెళ్ళి అవ్వదు, బ్రతకడు. వీధిలో ప్రతిరోజు కూడా వారానికి కానీ నెలకు కానీ రెండు మూడు సార్లు పడిపోతుండేవాడిని అలాగా మూర్ఛ వచ్చి. బ్రతక నాకు కూడా నమ్మకం పోయింది, నేను బ్రతక బ్రతకనేమో అనేసి. కానీ దేవుడు ఎంత నమ్మకం ఎంత నమ్మకంగా నన్ను బ్రతికించాడంటే నా ఆరోగ్యాన్ని బాగు చేశాడు. నాకు నాకైతే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. పెళ్లి చేసుకుని నాకున్న ప్రాబ్లం నాకు సరిపోక వచ్చిన ఆవిడ కూడా నాకు ఎందుకు బాధ పెట్టడం అనేసి. కానీ నాకు పెళ్లి ఎంత గొప్పగా జరిగించాడంటే పెళ్లి చేశాడు. ఇప్పుడు నేను ఎంత ఆనందంగా ఉన్నానంటే నిజంగా దేవుడికి ఎంతో మహిమ. నాకు ఆ దేవుడు చేసిన ఈ యొక్క గొప్ప కార్యాన్ని నేను ఎంతగానో వివరించలేను. నాకు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ఇచ్చిన సేవకునికి అలాగే మీ అందరికి కూడా నా వందనాలు. నిజంగా దేవుడు చాలా గొప్పవాడు. తెలుసుకున్న వారికి అది నిజంగా తెలుస్తుంది.
హల్లెలూయా. ఆ డాక్టర్ ఈయన ఏం చేశాడు? బాగు చేశాడు. తర్వాత ఏముంది చదవండి. వాళ్ళు అడిగారు కదా ఏమని, నువ్వెందుకు వీళ్ళతో కలిసి? అప్పుడు ఆయన ఏమన్నాడు? నేను డాక్టర్ని, ఏ రోగాన్ని మనం నయం చేసే డాక్టర్ని? చూడండి, రకరకాల రోగాలు నయం చేసే డాక్టర్ ఉంటాడు, కానీ పాపం పాపం నయం చేసే డాక్టర్ ఈ లోకంలో లేడు కదా. కానీ ఈ లోకానికి వచ్చాడు. ఎన్ని వేల సంవత్సరాలు అయింది? రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చాడు ఆ డాక్టర్.